అన్నట్టుగా అంటున్నా.
ఏ గెలిచినాను, గెలిచిన.
నేనే గెలిచిన మరి.
హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to our channel. మళ్ళీ వచ్చి కూర్చున్నాం, కింద కూర్చున్నాం. కాకపోతే ఇక ముంగట ఏం పెట్టుకోలే ఇవాళ, ఎందుకంటే ఇక ఇవి అలా తినేటి పట్టుకొని తినొచ్చు అని చెప్పి ఇట్లా కూర్చున్నాం అన్నట్టు.
వెయిట్ ఎక్కువ ఉంది.
అట్లా
వాతావరణం అయితే వారం రోజుల నుంచి ముసురు కొడుతూనే ఉంది, అసలు ఒక్కసారి తెంపిస్తూనే లేదు. అసలు చల్లగా ఉంది వాతావరణం, గిజిగిజి అసలు బయట కూడా పోబుద్ది అవుతలేదు. ఇంటికల్ బయట అడుగు పెట్టబోతే అయితే బెడ్ మీద అయితే నా కాలు కూడా కింద పెట్టబోద్ది అవుతుంది, అంత చల్లగా ఉన్నాయి బండలు. ఈ చల్లటి వాతావరణానికి ఏం తింటే మంచిగా ఉంటుందని ఆలోచించాను అనమాట. చికెన్ మటన్ అయితే ఏం కాదండి, ఓకేనా. అందరు ఇష్టపడే స్నాక్స్ లేదంటే వేడి వేడి మిర్చి బజ్జీ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి కొన్ని మిర్చీలు ఒక నాలుగు ఐదు చేసిన తర్వాత ఆలుగడ్డ బజ్జీ చేసిన. మిర్చీలు అయితే చాలా లేకుండే, అందుకోసం అని చెప్పి ఆలుగడ్డ బజ్జీ. ఏమైంది బాబా?
ఎన్ని ఉన్నాయి దాంట్లో మిర్చీలు?
మిర్చీలు అని ఏం లేదు, ఐదు ఉన్నాయి కానీ
ఓకే ఓకే, ఇది మిర్చీలు కొన్ని ఇవి కొన్ని వచ్చినాయి, ఎక్కువ తక్కువ వచ్చినాయి. ఎందుకు ఎక్కువ తక్కువ వచ్చినాయి అంటే మొత్తం మీద జో ఇవన్నీ వేసి జోకినాం అన్నట్టు.
జోకినం
ఐదు వందల ఎన్ని ఎంత గ్రాములు వచ్చినాయి? ఐదు వందల అరవై గ్రాములు వచ్చింది.
ఐదు వందల అరవై గ్రాములు.
అది కూడా అంతే, ఐదు వందల అరవై గ్రాములు వచ్చింది. ఉల్లిగడ్డలు కాక మిగిలిన అన్ని కాక అంతే.
ఉల్లిగడ్డలు కాదు, ఉల్లిగడ్డలు ఒకటి ఇష్టం అంతే. ఉల్లిగడ్డలు కొంచెం అట్లు కానీ దానివల్ల ఏం ప్రాబ్లం ఏమి ఉండదు కాబట్టి ఇక ఇవి ఆ వాతావరణానికి అయితే అందరికి ఇష్టపడేది మ్యాక్సిమం ఇది, లేదంటే వేడి వేడి చికెన్ చపాతీ, లేకపోతే వేడి వేడి బిర్యానీలు.
అందుకే
కానీ బిర్యానీ చేసేంత ఓపిక కూడా లేదు అసలు నాకు ఈ వాతావరణానికి, అసలు ఇంట్లో అసలు నచ్చుతలేదు కాబట్టి ఇక మిర్చీలు అయితే చేసిన, ఇక అట్లా చేసిన ఇక అట్లా చేసిన. నాకైతే మస్తు ఇష్టము. ఏమన్నాడు పోటీలు అయితే మొత్తం సేమే తిన్నా, నోరంతా ఖరాబ్ చేసిండు బావా, అంతా తింపింది ఇట్లా ఇట్లా దింపింది అయిపోయినాక, వీడియో అయిపోయినాక.
సేమేనా? సేమే దింపిందా?
సేమే కాదు, సేమే తినాక స్వీట్ కాబట్టి అంత ఇట్లా అయిందనమాట, ఆమమైంది.
మామ సాని చెప్పాడు నాకు.
ఈ రోజు అయితే ఇంకా స్టమక్ ఖాళీ, కడుపు ఖాళీ కడుపుతోని ఈ రోజు మిర్చీలు తింటున్నాం. మరి టైం మంచినే
ఈ మిర్చీలు ఇదేంది మళ్ళీ ఆలుగడ్డ బజ్జీలు ఇవన్నీ వేసింది. ఎగ్ బజ్జీలు వేయలేదు, ఎగ్గులు లేవని ఎగ్ బజ్జీలు వేయలేదు.
అట్లా.
ఉన్నా కానీ ఎక్కువ కానీ ఈసరికి ఇక మళ్ళీ ఉడకబెట్టేసారంటే ఇక అదో మళ్ళీ పని అవుతుంది అని చెప్పి ఊరుకున్నాను ఎట్లయినా ఇవి వీటిలోనే చేతుల మీద.
అబ్బా చలికి ఇంకా మంచిగా ఓకేనా అనమాట. కానీ ఎక్కువ శాతం అయితే మిర్చి బజ్జీ ఇష్టం ఉంటుంది మ్యాక్సిమం చాలా మందికి మిర్చి బజ్జీ ఇష్టం ఉంటుంది ఈ చల్లటి వాతావరణం కాబట్టి ఇట్లా వేసిన అనమాట.
ఓ కరెక్టే, అది పాయింట్.
గట్లా నీకు
నాకు నాకు ఇది ఇష్టమా కాదు, అంటే చలి చల్లగా ఉన్నప్పుడు బజ్జీలు అయితే రెండు మూడు తింటా, రెండు మూడు నాలుగు అంతే, అంతకంటే ఎక్కువ తినబుద్ధి కాదు నాకు.
వేడి వాతావరణానికి ఏమి ఇష్టం తింటావు?
తింటే మళ్ళీ ఆకలి కాదు నూనె తింటే. కానీ ఇప్పుడు ఇవాళ ఎక్కువ తింటున్నా. బజ్జీలు తింటాం జనరల్గా తింటా ఎట్లయినా కానీ, మరి ఇష్టం అంటే మరి అంత దాని మీద అట్లా అదేంది
తక్కువ ఇప్పుడు నాకైతే మొన్న వాళ్ళు కామెంట్ పెట్టరు, నీకు మొత్తం నాన్ వెజ్ అంటేనే ఇష్టమా అంటే, హాట్ అంటే నాన్ వెజ్ కాదండి, హాట్ అంటే ఏంటంటే పెట్టినామంట నువ్వు మనిషి కారం కారం ఏదైనా సరే, నాకు నాన్ వెజ్ అని కాదు, కారం కారం తొక్క అయినా సరే, లేదంటే కర్రీలైనా పచ్చి పులుసు అయినా కారం కారం ఉండాలి.
పని బొర్రేదేనండి. ఓహో, కారం కారం పచ్చి పులుసు అయినా సరే కారం వేసుకొని
కానీ నాకు నాన్ వెజ్ ఉండాలి, స్పైసీ కానీ ఏం లేదు. నాకు కారం కారం ఏదైనా సరే, అంటే స్వీట్ కాకుండా ఏదైనా సరే వెజ్లైనా సరే తింటా.
ఇవి ముంగడ పెట్టి మూడు రోజులు అవుతుంది, ముంగడ పెట్టి మూడు రోజులు అవుతుంది. ఎప్పుడు తిన తినేస్తాము?
చెప్తున్నా అలా అన్నారు. ఏమన్నారు అంటే నీకు ముందు కడుపుకు మొత్తం మటన్ చికెన్లు తింటావా అని ఇట్లా అన్నారు. అలా కూడా నీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అట్లా, అందుకే
మటన్ చికెన్ అది తింటామా? కారం కారం అంటే ఏదైనా తినొచ్చు కానీ స్వీట్ అంటే పడదు.
నీ కారం కారం అంటే నువ్వు ఎక్కువ తిన నా
అంటే ఎక్కువ తినది, దానికి నచ్చదు కాబట్టి. నాకు అట్లా నూడిల్స్ కట్టిన ఒకసారి నూడిల్స్ పెట్టినప్పుడు అంత దిమ్మ తిరిగి బొమ్మ కనబడ్డది. నూడిల్స్ తినలే కదా, అబ్బో ఆగమామ అయింది. అప్పుడు నువ్వే గెలిచినావు కదా.
అట్లా నేను గెలిచిన. ఈ నీకు నచ్చిందంటే నువ్వు గెలిచినావు, నాకు నచ్చిందంటే నేను గెలిచిన. ఇంకోటి ఏంటంటే నాకు ఒకదానికి నాకు ఒకదానికి హాట్ ఇష్టం. చాలా మందికి కొంతమందికి స్వీట్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి హాట్ ఇష్టం ఉంటుంది, ఇంకో కొంతమంది వెరైటీ ఏంటంటే స్వీట్ తింటారు, అటు తింటారు, మిక్స్డ్ రెండు మిక్స్డ్ బాగా లెక్కలు అనమాట.
నేను నేను రెండు
స్వీట్ తింటారు, అటు తింటారు. నాకు అట్లా మా శ్రద్ధ కూడా కొంచెం స్వీట్ అట్లా అట్లే, హాట్ బాగా తింటాను నా లెక్కల అట్లా. ఓకేనా? మీ ఏంటిది బజ్జీలు, ఇది గోలిచ్చిన మిర్చీలు ఒక నాలుగు అవి ఉల్లిగడ్డలు ఇవి. ఇక మొత్తం మీద ఫస్ట్ వాళ్ళు గెలిస్తే వాళ్ళు విన్నర్. మొన్న బాగా గెలిచిన నేనే గెలుద్దాం అనుకుంటున్నా, గట్టి ప్రయత్నిస్తా.
అనుకో.
నీళ్ళు అయితే తెలియదు.
నీళ్ళు తె- తెచ్చినా.
అవును అది పెట్టినా మరి
ఆ?
ముంచి పెట్టినట్టున్నాడు.
ఆహా.
ముంచే పెట్టిన తేలే బావా ఏడుంది.
తెచ్చినా. నీ పక్కకు పెడితే అనుకుంటున్నా, ఎడ పెట్టినా?
సరే సరే తీయ ఉండండి,
ఏ తెచ్చుకోపో, మళ్ళీ దూపు అవుతుంది నీకు.
ఎక్కిళ్ళు వస్తాయి ఇట్లా ఇట్లా తెమ్మన్నా అప్పుడే.
ఉం, పో మరి. అగో గిన్నె పక్కకే పెట్టినా తెచ్చి, నన్ను నేను మర్చిపోయినా. కానీ మోకాలు కాడనే ఉన్నాయి, చూసుకోలే. ఆ, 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 మోకాలు ఎత్తా.
నేను కాలు గిట్ల మోకాలు ఎత్తిన, ఈ మోకాలు కింద ఉంది.
ఇప్పుడు ఏమంటారు ఎరికేనా, ఇప్పుడు కరెక్ట్ దొరికింది వీడియోలో. ఇప్పుడు ఈ- ఇట్లా వీళ్ళ వీళ్ళ కథ ఏంటంటే, నీళ్ళు తేకపోతే నన్ను తిట్టు, నీళ్ళు తెచ్చి ఆడ పెట్టినా కదా, ఒలకపోయినప్పుడు ఎవరిని తిడుతుంది? నన్నే తిడుతుంది. ఎవరు తెలకపోయింది కాలు తాకిందంటే ఆమెనే కాలు తాకింది. అయినా నన్ను ఎట్లా తిడుతుంది అంటే, ఈ మోకాలు కడ పెడతాను నీళ్ళు తెచ్చి, ఈ మోకాలు కడ పెడతాను నీళ్ళు తెచ్చి అంటది. మోకాలు కడ పెడితే
కాదు నేను ఇగో చల్ల చల్ల ఉందని కొంచెం మోకాలు ఇట్లా పైనకి ఎత్తి కూర్చున్నాను అనమాట.
గీనే మోకాలు దగ్గరనే ఉండే గిలాసా గంట సేపు చూసినావు.
అంత నువ్వు నాతో నువ్వు కూడా చూసినావా?
మోకాలు నీ దగ్గర ఉందా, నీది నా దగ్గర ఉందా? మోకాలు నీ దగ్గర ఉందా, నీది నా దగ్గర ఉందా?
కనిపిస్తే కళ్ళు ఇద్దరుకున్నా నువ్వు కూడా చూసినా.
నీ మోకాలతో పక్క పంటుంటే నాకేనా కనబడుతుంది?
మరి నాకే కనవాలి, నీకే అనిపిస్తుంది.
ఆ చూసిన ఇగో ఇట్లా ఎంత ఎప్పుడు ఇగో ఎన్నిసార్లు ఓడిపోయినా కానీ ఓడిపోయినా అని అన్నది. ఓడి నువ్వు గెలిచినావు, నీకు అదృష్టం మంచిగా ఉంటే, లేకపోతే ఇంకేదో కథ చెప్తుంది. కానీ అస్సలు అట్లా ఎప్పుడు చూసినా ఎట్లా లొల్లి పెడుతుంది, నీకు కనబడలేదంటే నా మోకాలు నా దగ్గర ఉన్నది, ఆమె మోకాలు ఆమె దగ్గర ఉన్నది.
మరి తెచ్చి ఎడబెట్టావు, నీకు యాది లేదా?
అవి చూసిరా? ఇక
నీకు సోయి లేకపోయి నాకెడ యాది ఉంటుంది, తెచ్చడానికి యాది లేకపోయి.
అరే కరెక్ట్ దొరికినావు అయినా చూసిన అర్థమవుతుంది. నేను నేను గీత నేను నేను గీత ఏం చేస్తాం మొగలంతా ఇక ఇంతే కథం సపే ఊపుకోవాలి.
అబ్బా అబ్బా
మళ్ళీ లేకపోతే బువ్వ ఉండదు, ఆ కూర ఉండదు, ఏముండదు.
అమ్మ వాళ్ళు అన్నారు మీ ఇట్లనే అంటున్నారు, నువ్వు నువ్వు అది వీడియో అయిపోయినాక కథ వేరే ఉంటుంది అంటే నీ పిల్లలకి అంత భయపడతావా అని అన్నారు అనమాట. అది ఫన్నీ
భయపడు భయపడు అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నూట పది పర్సెంట్ భయపడతారు అందరు. కానీ అది బయట చెప్పరు. భయపడ అది భయం కాదు, అది భయం అనరు.
అంటే నువ్వు కూడా భయపడుతున్నావా
వాస్తవానికి అది భయం కాదు, అది ఒక రకమైన ఆ, ఏంటది అదే భయమే, భయమే ఒక రకమైన భయం అది, కానీ భయం కాదు. ఒక రకమైన భయం అది, కానీ భయం కాదు. అట్లాంటిది అన్నమాట అది.
అన్నారు. నువ్వు మీ పిల్లానికి భయపడతావు భయం
అందరికి ఉంటది.
నాకు అర్థం కాలేదు సార్.
అని కాదు, అది ఫన్నీగా అన్నాడు. నాదే ప్లేట్ ఏదో ఇచ్చేసి ఏదైనా సేమే.
నీ- నీదే ఇది, మిర్చి ఎక్కుంటే నీదే, తక్కువ నాది.
ఐదు ఐదు మిర్చీలు నాలుగు గంతే,
ఏ, ఇది నీది, ఇది నాది.
ఐదు ఆరు గంతే, ఇవి ఐదు వచ్చిన ఆరు గంతే.
ఉమ్, బరోబర్.
అది ఇప్పుడు ఏడ పెట్టుకున్నావు?
ఓకేనా?
అసలు మోకాలు కాడ పెట్టుకున్నా ఎందుకని వాళ్ళు నాకు చెప్పు ఒకసారి.
ఏ అటు పెట్టిన ఇక నేను మోకాలు ఎత్తిన బావా, అసలు ఇది కిందికుంది నిజము.
కాదు, మోకాళ్ళ కిందిందా? నేను పెట్టేటప్పుడు నువ్వు మోకాళ్ళు ఆడితే నేను కింద పెట్టినా, ఇది సపోర్ట్. నేను పెట్టేటప్పుడు నువ్వు మోకాళ్ళు ఆడితే నేను కింద పెట్టినా, ఇది సపోర్ట్.
ఏడు నిమిషాలు అవుతుంది, తిట్టుకుంటారు మన సబ్స్క్రైబర్స్.
సారీ,
అప్పుడే తిందాం స్టార్ట్ చేద్దాం పట్టు. ఇక ఇక మస్తు మాట్లాడినవి.
ఒక్క మొగవాడు కూడా పెళ్ళాంతో గెలవడు, గెలవడు. గెలిచిండ్రా ఆ రోజు ఉండదు, ఉండదు ఇక. ఆ రోజు పొద్దుకి ఉండదు, పొద్దుగాల ఉండదు. ఇంతే దొరికింది, కరెక్ట్ దొరికింది ఇలా కాంతి కాంతి. ఓకే
ఓకే,
ఓకే అండి, ఇక వన్ టూ త్రీ.
ఏమైందిరా?
మెత్త మెత్తగా ఉంది.
ఇంతకుముందు మిర్చి బజ్జీ పెట్టుకున్నప్పుడు నా పక్క పప్పు ఉండే తినాలి, అలా నేను ఓడిపోయినా. బయట కనిపిస్తలే.
నా ప్లేట్
షార్ట్కి తినక తినేట్టుగా తిను.
మిరపకాయలు తినేటప్పుడు ఇద్దరు లేకుండా చూసుకుంటే బెటర్.
కొంచెం వస్తుంది. ఇది సూపర్ స్పైసీ ఉంది ఇంకా బాగుంది. అబ్బా ఏది వస్తున్నా ఏది వస్తున్నా.
నాన్ వెజ్ ఇష్టమే, నాన్ వెజ్ ఇష్టమే. ఇట్లా వెజ్ తిన్నప్పుడు ఎలగొరుకు, ఇట్లా వెజ్ తిన్నప్పుడు ఎలగొరుకు.
రేపు చికెన్ సూప్ మటన్ సూప్ మంచిగా ఉంటుంది.
మంచిగా ఉందా? రెండు కలిపితేనా?
ఏదైనా ఒకటి, ఏదైనా సరే రెండు మిక్స్ అయినా సరే మంచిగా ఉంటుంది.
అంటే చూడడానికా?
సూప్ ఎట్లా తింటావు? తాగుతారు కానీ సూప్ ఎట్లా తింటావు? తాగుతారు కానీ
సూపులు అద్దుకుని తింటా.
బిస్కెట్లా?
బజ్జీ మిర్చి అందువల్ల బజ్జీ చికెన్ సూపులైనా మటన్ సూపులైనా అద్దుకుని తింటే మంచిగా ఉంటుంది. ఓకే,
రీచ్ మరి ఇప్పుడు ఏం తింటున్నావు?
ఎంత ఇష్టమైనా
మిరపకాయలు అయిపోయినాయి.
నేను ఫస్ట్ అడిగినా
మెత్త తింటే కూడా దవడకు వస్తున్నాయి. ఎందుకెట్లా?
గట్టి తనకు
మిర్చీలు ఎక్కువ తీసేసిన, కారం తక్కువ
అంత దెబ్బ
ఉంది.
నాతో పోటీ కట్టును.
పొడి పెట్టుకుందే పొడి పెడదు ఇంకా పొడి పెట్టుకుందే పొడి పెడదు ఇంకా జల్దీ అయిపోతాయి అనుకున్నాను.
ఇవన్నీ చిన్న చిన్న ఉండి పెద్ద పెద్ద
మొత్తం మీద బరువు అంతే ఉందిగా.
అమ్మతో
అన్నం తినేది అయ్యింది మీకు.
బాగా నీకు ఇష్టం లేదు పక్క పెట్టి బావా, నీకు ఇష్టం లేదు కదా? మిర్చిలు మిర్చి బజ్జీలు ఇష్టం లేదు కదా, బజ్జీలు పక్క.
తీసుకో. ఓకే.
మళ్ళా పెట్టి ఓడిపోయిన అంటే మొన్న కూర్చో
మా పక్క పెట్టి తినే తినక
మొన్న చికెన్ అంతా అయిపోయి ముక్క కొంచెం ముక్కుంటూ ఓడిపోయినా అన్నాడు.
పెట్టుకో.
ఇంకా బజ్జి ఉంది. ఇంకా బజ్జి. లాస్ట్ నమ్మి నమ్మి
ఏమైంది? నీ పళ్ళకి తాడేసి గుంజిందా బయటకు? నీ పళ్ళకి తాడేసి గుంజిందా బయటకు?
ఇంకోటి ఉంది.
ఇంకోటి
అయిపోయింది అయిపోయింది.
పక్కన పెట్టిన తీసుకో.
నిన్ను
ఏంటది? గిన్నె ఇది, గిన్నె ఇది.
అబ్బా సూపర్నే.
ఓడిపోయిన వాడిని మర్చిపోతున్నావు, ఓడిపోయిన వాడిని మర్చిపోతున్నావు. యాడ్ చేసుకో ఒకసారి. సూపర్ ఉన్నాయి అంటుంది, సూపర్ ఉన్నాయి అంటుంది.
అయిపోయి
గెలవలే
జస్ట్ మిస్ అబ్బా. ఆ పిండి అనేది కుత్కలు తడుతుంది నాకు.
పిండి.
ఆ బజ్జీ జస్ట్ మిస్ అయినా నేనే గెలిచినట్టే.
నేను ఓడిపో మనం ఏమనద్దు. ఇదో నాది ఏంటంటే ఇంతే, ఏమైనా అన్నది అనుకో అట్లా అని సపరేట్ కూకోవాలి.
లేకపోతే కొడు కొడుతున్నా నేను దేవుళ్ళని చూసి నిజం అనుకుంటారు. నువ్వు అట్లా అనుకుంటే నేను ఏమన్నా సపడకుంటా సపడకుండా నిజం అనుకుంటా. నేను ఏమన్నా అసలు బొర్త చేసే బొర్త కాదు కానీ అంతకుమించి ఏమన్నా అందుకని సరే సరే ఈరోజు అయితే ఇక
అదృష్టం మంచి కూడా గెలిచిందా నేను. అట్లా నీళ్ళు అవుట్లో ఓడిపోయింది, పిండి తట్టుట్లో ఓడిపోయింది. నీళ్ళు ఫస్ట్ నీళ్ళు ఒకసారి ఒలకపోయినాయి చూడు, అప్పుడు వీడికి లేచి మళ్ళీ తీసుకొచ్చేందుకు పోయింది కదా, అప్పుడు అలసిపోయింది జరంతా. అలసిపోవడం వల్ల వీడికి వచ్చి కూర్చొని తినేటప్పుడు కొంచెం అది ఆ ఎనర్జీ అనేది తగ్గింది కాబట్టి ఓడిపోయి ఓడిపోయింది. మళ్ళీ కొన్ని మిరపకాయలు ఏమో ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఓడిపోయింది.
నాకు నేను మిరపకాయలు ఎక్కువ వేసుకోను.
బరువు కరెక్ట్ వచ్చినా కానీ అట్లా మళ్ళీ తినేటప్పుడు నన్ను చూస్తుంది కాబట్టి అప్పుడప్పుడు టైం కొంచెం తక్కువ అయిపోయి ఓడిపోయింది. అంటే సవా లక్ష కారణాలు చెప్తా.
ఏ తీ నువ్వే గెలిచినావు తీ నువ్వే గెలిచినావు తీ. ఏదో నీ లక్ వల్ల ఈరోజు నువ్వు గెలిచినావు. ఇక అదేంటిది
లక్క చెక్క సరే తి అయితే కానీ అబ్బో మంచిగా ఇలా మా వానకు ఈ చలికి బజ్జీలు సెట్ అయినాయి కాకపోతే కానీ నేను కూడా తినగలిగిన అందుకే.
ఇన్గన బజ్జీలు తినడు బాగా తింటే నాలుగు ఐదు తప్ప ఆరు కంటే ఎక్కువ అస్సలు తినడు.
ఇవాళ బువ్వనే ఇక ఐదు గంటలకు తినుడు అవుతుంది ఇక ఎట్లయినా, ఎందుకంటే ఇవి తిన్నామంటే మళ్ళీ ఆకలి కాదే కాదు బంద్, ఇక అప్పుడే తినాలి అన్నం అన్నం సారీ అన్నం.
అట్లా
ఇక బువ్వ అంటే జనరల్గా ఎప్పుడైనా మాట్లాడినప్పుడు గట్లే అంటాను నేను, కానీ బువ్వ అంటారు.
బువ్వ బువ్వనే అసలు లెక్క ప్రకారం బువ్వనే అంటారు. లెక్క ప్రకారం అన్నం కానే కదా బువ్వనే అప్పట్లో.
మాకు డిఎస్సిలో కూడా టెట్లో కూడా వస్తుంది అట్లా బువ్వ, అది వికృతి పదం ప్రకృతి పదం అని తెలుగులో వస్తాయి అట్లా.
అట్లా మొత్తానికి ఏదో గెలిచినా కదా నా మీది ఇలా.
అన్నం ఏమంటారు మీద మీదనట పట్టు
ఓకే ఇక బావ ఇక నా చూడు ఇంకోటి నాది ఎంత క్లీన్ ఉంది. ఇప్పుడు నన్ను ఆ రోజు ఓడిపోయినాను. ఇక నీది ఇదేంటి నీకు ఇది ఇది బజ్జి ముక్క కదా.
ఏది ఏందో అవును చూసిపోయి పడదు.
నన్ను ఆ రోజు గింత ముక్కు చికెన్ కొంటా రైట్ ఇప్పుడు దొరికినా నన్ను. చెల్ల చెల్ల దొరికిన దొరికిన నాది ఆ రోజు గింత ఉంది ముక్క అసలు.
అది అది తినేటప్పుడు ఏమైందంటే నోటికి చూసిపోయి పడ్డది, ఇక పడ్డదని చెప్పి పక్కకు పెట్టినా.
పడితే నోట్లు వేసుకోవాలి కదా. ఆ లేదు లేదు ఆ మస్తు పక్కా దొరికింది నాకు. చలో నాది ఆ రోజు ఉంటే మన సబ్స్క్రైబ్ కూడా అన్ననే విన్ను. ఇగో నేను ఫస్ట్ నాది అయిపోయింది. అయిపోయినాక చికెన్ చికెన్ కూర రాయి సంగటిలా అంత అయిపోయింది అసలు. పీసులు అన్ని తిన్న పీసుకు జరంత ఒక బొక్కకు గింత ముక్కు ఉంది. తిన్నాక ఆగావంటే నేను తిన్నాక ఏం చెప్తాడో నేను విన్నా ఏం చెప్తాడో నేను అనుకున్నా. కానీ లాస్ట్కి ఏం చెప్పిన నా బొక్క తీసి బొక్కకున్న ముక్క ఇంత ముక్క తీసి నువ్వు ఓడిపోయినావు అని చెప్తే అని చెప్తే
నీ బొక్క తీసినాను నీ బొక్క తీసినాను చేతి బొక్కన కాలు బొక్క చేతి బొక్కన కాలు బొక్క
నా బొక్క కాదు, తిన్నాక బొక్కలు ఉంటాయి కదా ఆ బొక్కకు ముక్క తీసి ఇది ఉన్నది నువ్వు ఓడిపోయినావు అంటే సరే మన సబ్స్క్రైబర్స్ ఎవరు చెప్తే వాళ్ళే విన్నాని అన్న. కొంతమంది నన్ను అన్నారు, కొంతమంది నిన్ను అన్నారు. ఇప్పుడు ఈ రోజు కూడా కట్టే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
నిన్నెందుకన్నారు మొన్ననే అన్నారు నిన్నెందుకన్నారు మొన్ననే అన్నారు.
అట్లా నువ్వు గెలిచామని కొంతమంది అన్నారు, నేను గెలిచాను కొంతమంది అన్నారు. ఓకేనా? కాబట్టి ఈ రోజు ఇగో ఉన్నది ఇది బజ్జా కాదా కామెంట్ చేయరు అంతే. నాకు దొరికినవి అరే నాది తిన్నాకుంది ఆగా తిన్నాకుంది ఆగా కానీ
లేదు బజ్జి లేదు.
లేదు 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 నేను చూస్తాను అప్పని అసలు ముచ్చట సంబురా మొగలు మర్చిపోయినట్టు.
ఇట్లా జర ఇండలేవా ఇండలేవా ఇగో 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 చిన్న చిన్న ముక్కలు ఇగో అది కాదా ఇంకా ముక్క ఇగో
లేవు చూసుకో మస్తు సరే ఇక చూసుకో ఇక ఇది ఉన్నాయి ఇక ఇక లేదు ఒకటి పడేసిన అది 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 ఒకసారి అంత లేదు
అది కాదే మరి అవన్నీ ముక్కలు కలిపితే దానంతా కాకపోతే తినేటప్పుడు గొడ్లకి కింద పడ్డది కాబట్టి దాన్ని తినలేదు నేను.
లేదు లేదు, కింద పడ్డా తినాలి.
కానీ
కింద ఇప్పుడు మనం ఇటు అంటుండే అన్నం ఎత్తి పడితే అన్నం ఇటు అనుకుని తినమా?
ఇప్పుడు ఏమంటారు? గెలిచిన
ఆ నేనే గెలిచిన. మరి ఆ ముక్క లేకపోతే నువ్వు గెలిచు, ఆ ముక్క వల్ల నేనే గెలిచిన అంతే అంతే. ఆ ముక్క నోటేసుకొని మీకు టైపు నాకు తెలియదు ఇక.
గెలిచింది.
మరి అరే నేను ఓడిపోయినా కదా యారా,
ఓకే అండి, ఓకే ఓకే సరే, గెలిచినావు నువ్వు, గెలిచినావు.
Acho chango.
ఇంకేంది చెప్పు, ఇంకేమైనా కావాలి?
ఏదో గెలిచిన అన్నట్టు అంటున్నా.
ఏ గెలిచినాను, గెలిచిన, ఏ గెలిచినాను, గెలిచిన.
నేనే గెలిచిన, నేనే గెలిచిన మరి దానివల్ల అంటే ఫస్ట్ నువ్వు తినా కానీ ఆ ముక్క ఓడి తింటే నువ్వే గెలిచినట్టు లెక్క ప్రకారం. ఆ ముక్క వల్ల నువ్వు ఓడిపోయినావు, ఓకేనా? నేనే గెలిచిన.
ఇట్లా పట్టుకో. అవి దోమ్ అవి దోమ్ సబ్జెక్ట్. ఓకే గెలిచింది. సరే
గెలిచిన వాళ్ళకి అవార్డు గిఫ్ట్ ఇస్తారు కానీ ఏదైనా ఇస్తారు కానీ షిప్ మన షిప్ ఇస్తుండు.
ఓకే అండి, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకోసారి కలుద్దాము. గెలిచింది అంటుంది, సరే గెలిస్తే గెలవని ఇచ్చే త్యాగం చేసి
ఆ ఈయన అంటే మొత్తం త్యాగశీలను నేను మొత్తం వాళ్ళకి దార వస్తాను అన్నాడు వేస్తాడు ఇక.
నేను త్యాగం చేసిన రెండు మూడు సార్లు చేసిన, ఇప్పుడు కూడా చేస్తాను త్యాగం.
ఆ ఏమొద్దు నీ త్యాగం నాకు ఏమొద్దు, ఆ క్రెడిట్ నీది నువ్వే.
కానీ కానీ గొర్రెలు తోముతుంది కదా, కానీ
ఆ కానీ మస్తు హుషారు మంచినే.
ఓకే బాయ్.
బాయ్.
గెలిచింది గెలిచింది ఆమె గెలిచింది. బాయ్.